పేస్ట్రీస్ తయారు చేసేటప్పుడు అందులో కొద్దిగా సోడా నీళ్లు కూడా కలిపి పేస్ట్రీస్ తయారు చేస్తే అవి చాలా స్మూత్గా, బోల్గా ఇంకా టేస్టీగా ఉంటాయి. స్నానం చేసిన తర్వాత కొద్దిగా ఆవ నూనెను పాదాలకు మసాజ్ చేస్తే కనుక మీ పాదాలు ఎప్పుడూ మృదువుగా ఉంటాయి. తలస్నానానికి ముందుగా వేపాకుల్ని ఎండబెట్టి పొడిగా చేసి పౌడర్ని పేస్ట్గా చేసి మీ తలకు ప్యాక్లా అప్లై చేయండి. కాసేపు ఆగిన తర్వాత తలస్నానం చేస్తే తలనొప్పులు తగ్గుతాయి, హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసి అలాగే మీకు బట్టతల సమస్య కూడా రాకుండా ఉంటుంది. పాలను కాచేటప్పుడు గిన్నె అడుగుకి పాలు అడుగంటుతూ ఉంటాయి. అయితే అలా అవ్వకుండా ఉండడానికి ముందుగా గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి ఆ తర్వాత పాలు పోసి కాచండి. ఇలా చేస్తే పాలు అడుగంటకుండా ఉంటాయి. గులాబీ పువ్వు రేకుల పేస్ట్ను పెదాలకు బాగా రుద్దితే మీ పెదాలు చక్కటి రంగులోకి వస్తాయి. ఆనియన్స్ని ఫ్రై చేసేటప్పుడు అందులో కొద్దిగా షుగర్ వేసి ఆ తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేయండి. ఇలా చేస్తే ఆనియన్స్ చక్కటి గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అవుతాయి.